V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వారి కోసమే మనం హైదరాబాద్ నుంచి చెన్నైకి వచ్చాము. మనతో పాటుగా ఉన్నారు ఎడిటర్ మోహన్ గారు. మోహన్ గారు నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం అమ్మా.
సార్ మేము చాలా అదృష్టవంతులం మీరు మాకు time ఇచ్చినందుకు.
Thank you, thank you, thank you మా, thank you.
Thank you thank you thank you so much sir. ఇంత హెక్టిక్గా ఉన్న టైంలో ఈ ఈ ఇలాంటి టైం, అది కూడా ఏంటి ఎంత సెంటిమెంట్ అంటే నేను వెరీ ఫస్ట్ డే నేను దీంతోనే స్టార్ట్ చేస్తాను సార్. వరలక్ష్మి శుక్రవారం, కింద అమ్మవారు వరలక్ష్మి గారు, మోహన్ గారి వైఫ్ వరలక్ష్మి పూజ చేస్తున్నారు. రాహుకాలం తర్వాతే పూజ చేస్తా అన్నారు. అనుకోకుండా కో ఇన్సిడెంట్, రాహుకాలం పూర్తయిన తర్వాతే ఇంటర్వ్యూ కూడా స్టార్ట్ అయిపోయింది. సార్ సెంటిమెంట్లు ఉన్నాయా సార్ మీకు బాగా?
సెంటిమెంట్ ఉన్న లేని వాళ్ళు ఎవరు ఉండరు. First of all iDream ఫ్యాన్స్కి నా నమస్కారం. చాలా రోజు తర్వాత ఒక చాలా గొప్ప ఇంటర్వ్యూ ఇస్తున్నాను. మీ అందరికీ ఇది యూస్ అవుతుంది ఓ నమ్మకంతో నేను అన్నీ మాట్లాడుతున్నాను. Thank you for iDream వాళ్ళకి నేను నా నమస్కారం చెప్పుకుంటున్నాను.
Thank you so much sir, thank you. So సెంటిమెంట్లు లేని వాళ్ళు ఎవరూ ఉండరు.
సెంటిమెంట్ లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి?
అవును సార్.
అందరికీ ఉంటుంది. అందులో ఎక్కువ తక్కువ ఉంటుంది అంతే, పర్సంటేజ్లో ఉంటుంది అంతే. ఒకడు కారం ఎక్కువ తింటాడు, ఒక కారం తక్కువ తింటాం, అలాగే అన్నీ అన్నీ ఉంటుంది.
అవును
అందులో వచ్చి డిఫరెన్స్ ఆఫ్ మ్యాటర్ ఏంటంటే వాళ్ళు కొంచెం ఎక్కువ ఉంటుంది, కొందరు కొంచెం తక్కువ ఉంటుంది, కొంచెం కొంచెం అటు ఇటుగా ఉంటారు. లేదని చెప్పేసి లోపల ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. సెంటిమెంటే మాకు లేదు అని చెప్పేసి వాడికి ఉంటుంది. ఒక మర్డర్ చేసేవాడు కూడా తన బిడ్డని ఎవరన్నా మర్డర్ చేస్తే బా సెంటిమెంట్ లేకుండా ఉంటుందామా?
అవును,
ఉంటుందా?
లేదు, అసలు ఎవరూ కనిపించరు.
మరి అంటే అక్కడ సెంటిమెంట్ ఉంటుంది, అది వేరే రూపంలో ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక టైప్లో ఉంటుందమ్మా.
సెంటిమెంటు అలాగే ఉంటుంది, ఎమోషన్స్ అనేవి కూడా అలాగే
ఎన్ని అన్ని అన్ని ఎమోషన్స్. ఇప్పుడు ఒకటి చెప్తున్నాను మీకు,
సార్.
సినిమా వాళ్ళు తెలుసుకోవాల్సింది, మీరు కూడా తెలుసుకోవాల్సింది. ఇప్పుడు థియేటర్లో హౌస్ఫుల్ అవుతుందమ్మా.
అవును సార్.
ఈ హౌస్ఫుల్ అంటే ఒక థౌసండ్ మెంబర్ ఉన్నారనుకోండి లోపల, అందరికీ పిక్చర్ నచ్చుతుందా?
లేదు
లేదు. అందులో సిక్స్టీ పర్సెంట్ బాగుంది అని చెప్పేవారు, సెట్టి థర్టీ పర్సెంట్ యా పర్వాలేదని వెళ్ళిపోయేవాడు ఉంటాడు, ఓ పది పర్సెంట్ బే చండాలంటారు.
అవును
ఇప్పుడు మన సినిమా వాళ్ళు ఏం చేయాలి? హండ్రెడ్ పర్సెంట్ ఎవరిని సాటిస్ఫై చేయలేము, బట్ మనకు పాస్ మార్క్ కావాలి సక్సెస్కి.
అవును. అవును
ఆ పాస్ మార్క్ కావాల్సింది చెయ్యాలి మనం. హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా మీరు సాటిస్ఫై చేయలేరు, ఇది కన్ఫామ్.
అవును
ఏ పిక్చర్ చేసినా వాడు లోపల ఏముంటుందో మనకు తెలీదు.
ఇది చెప్పాలని వచ్చాడా, ఈ పిక్చర్ సరిలేదని చెప్పేదానికి లోపల వచ్చాడా, మనకు వచ్చే వాళ్ళు ఏమని తెలియదు కదా.
మనల్ని తిట్టిపోవడానికి వచ్చారా ఏమీ తెలియదు.
అవును, అదే అదే అది తెలీదు మనకి. బట్ మనకు కావాల్సింది ఏంటంటే పాస్ మార్క్. దానికంటే ఎంత మనం ఎక్కువ చేస్తున్నాం అనేది మన బిజినెస్కి, మనం మనం పడిన కష్టానికి ఫలితం అది. అదే చేసుకోవాలి. కానీ నువ్వు hundred percent success, hundred percent ఉన్న వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలంటే డెఫినెట్గా కుదరదు.
అవును, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అందరూ సాటిస్ఫై అవ్వాలి అనేసరికి బోల్డ్ అంత స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది, ప్రాపర్గా తీయలేకపోతారు.
అవును అవును.
ఎస్, నేను పాస్ మార్క్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనుకున్నప్పుడు ఆ పాస్ మార్క్ ఎలా వస్తుంది, ఎలా ఆలోచిస్తే, ఎలా సినిమా తీస్తే వస్తుందని మీరు అనుకుంటారు?
ఇప్పుడు మా ఇప్పుడు ఇండియాలో మీకు డిఫరెంట్ టైపు ఉంటుంది. క్రోరపతిలు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, చిన్న వాళ్ళు అన్నీ ఉంటుంది. బట్ టోటల్ కెపాసిటీలో ఎక్కువ ఏది?
మాస్.
మాస్. కష్టపడే వాళ్ళు, వాళ్ళు ప్రాబ్లం చెప్పేటప్పుడు వాళ్ళు నా గురించి చెప్తున్నారన్న బా ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అది వాళ్ళని మనం కవర్ చేయాలి.
అవును, ఆ ఎయిటీ పర్సెంట్ మెజారిటీ వాళ్లే ఉన్నారు.
మనకు వాళ్ళే కవర్ చేయాలి. వాళ్ళు కవర్ చేస్తే మనం సక్సెస్ అవుతాం. నీ ట్వంటీ పర్సెంట్ వాళ్ళు కవర్ చేస్తే ఈ ఎయిటీ పర్సెంట్ వాళ్ళు కవర్ చేయలేము.
అవును,
ఇది ఇది మనం తెలుసుకుని చేయాలి సినిమా అన్నది.
ఆ సినిమా నా గురించి కాదు అనుకున్నప్పుడు వెళ్ళరు ఎవరు.
ఎందుకు బయటకు వచ్చేట వే పోవారా అంటాడు. మీరు ఇంటర్వ్యూ తీస్తున్నప్పుడు సినిమా చూసి వచ్చేవాళ్ళు ఇంటర్వ్యూ చేసేటప్పుడు మీరు మీరే చూసి ఉంటారు, నేను చెప్పేది అర్థమవుతుంది. ఒక ప పది మంది అబ్బా సూపర్ అండి, అబ్బా ఏం పిక్చర్ అండి, ఏం డైరెక్షన్ అండి, ఏం యాక్టింగ్ అండి చెప్తూ ఉంటారు. వెనక వాడు అంటాడు.
అవును, అది అర్థమైపోతుంటుంది.
అంటే పది మంది ఉన్నా ఒక ఇద్దరు అలా ఉంటారు. మనం ఏం చేయలేము దాన్ని. మనం వాళ్ళ కోసం కాదు ఇది. ఈ పది మంది ఉన్నారా సక్సెస్, అది చాలు మనకి. అప్పుడు మనకి మన పెట్టుబడి, మన కష్టానికి ఫలితం ఇది పోయి చేరవలసింది కరెక్ట్గా చేరింది. ఒకటి మా మామగారిని నువ్వు పిక్చర్ చేశాను.
అవును,
మామగారన్న పిక్చరు ఎవరన్నా మామగారిని టైటిల్ పెట్టరు, ఎందుకంటే ఇదేంట్రా మామగారు అని కోపం వస్తుంది.
పెట్టరు.
నేను పెట్టి రిలీజ్ అయిన తర్వాత మా మొదట మామగారు అంటేనే అల్లుడు గారు చెప్తారు, ఏ ఏటే మీ ఆయన వచ్చాడు, ముసలాయన వచ్చాడు, ఏంటో చూడు అంటాడు హీనంగా. అది ఒక టైపు, ఏదో ఏదో ఎవరో రాకుండా మనిషి వచ్చినట్టు అని ఒక హీనంగా మాట చెప్తుంటారు. నా మామగారు చూసిన తర్వాత వాళ్ళకు ఒక అర్థమైంది, ఏంటి మన లైఫ్కి మంచి తోడు ఇచ్చిన
ఒక తండ్రి ఎంత గౌరవంగా చూసుకోవాలి
అది పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత జనాలకి అది అర్థమైంది. అర్థమన్న తెలుసు, బట్ ఒకసారి కొట్టి చెప్పినట్టు,
తెలుసు. ఆ,
రైట్ అని కొట్టి చెప్పినట్టు
ఆలోచించేట్టు చేయడం.
ఎంతో గొప్ప విషయం అది.
అవును.
తర్వాత మామంగారు అన్న వాడుకు మర్యాద వచ్చింది.
హ్మ్.
చెప్తున్నాను, ఇప్పుడు ఒక విషయాన్ని మనం తీసి చెప్తున్నాం.
అవును.
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, పిక్చర్ తీస్తున్నాను, అందరూ ఇందులో ఏముంది సార్ ఏముంది సార్ అంటున్నారు.
హ్మ్.
బాబోయ్ మీరు ఊరుకుండండి అయ్యా, అందరూ ఎయిటీ పర్సెంట్ మంత్లీ శాలరీకి బతుకుతున్న వాళ్ళు, వాళ్ళ జీవితం ఏంటని మనం చూపిస్తున్నాం.
అవును, నిజమే.
ఇది సక్సెస్ కాకపోతే ఏంటి, దీనికి కావలసిన ఆర్టిస్ట్ ఏంటి, ఎవరు ఏం చెప్తే బాగుంటుంది, ఎవరు యాక్ట్ చేస్తే బాగుంటుంది.
ఎవరుండాలి,
నా పిక్చర్ మీరు చూసారంటే అన్ని క్యారెక్టరు బ్రహ్మాండంగా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
మనం తప్పు చేసి ఆడియన్స్ మీద తప్పు చెప్పడం ఉండకూడదు.
వదిలేయొద్దు.
వాళ్ళు ఎయిటీ పర్సెంట్ డబ్బు కోసం బతుకుతున్న వాళ్ళు, వాళ్ళు కథ చెప్పేటప్పుడు, వాళ్ళు లైఫ్లో ఏం జరుగుతుందని చెప్పేటప్పుడు వాళ్ళు అదే అదే విధంగా దానికి ఫుల్ కామెడీ, సెంటిమెంట్ తక్కువ, కామెడీ ఎక్కువ పెట్టి చేసేటప్పుడు అది ఎంత గొప్పగా హిట్ అయిందని చెప్పవలసిన పని లేదు.
హ్మ్. హ్మ్.
చెప్తున్నాను.
ఎంతమంది గొప్పలకు పోయి పక్క వాళ్ళు చూస్తున్నారు అనుకొని మనల్ని మనం గొప్పగా ఊహించుకొని ప్రొజెక్ట్ చేసుకునే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఎలా ఉన్నాయి, ఎలా అప్పులు చేసుకుంటున్నారు, పిల్లలతో ఎలా కష్టపడుతున్నారు.
అవును
ప్రతి ఒక్క మూడు ఫ్యామిలీలు, ప్రతి ఒక్క ఫ్యామిలీ అరే నేనున్నానే అందులో, నా గురించి చెప్తున్నారే అనుకునేట్టుగా ఉంది.
అవును మా దానికే ఏం చేసామంటే కొంచెం దీనికంటే బెటర్ ఒకటి ఉంటే బాగుంటుందని ఇటు రమ్యకృష్ణ ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ చదివిన వాళ్ళు, వాళ్ళు బుద్ధిమతి చెప్తారు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంది, వాళ్ళు లైఫ్ని అండర్ చేసుకున్న వాళ్ళు, లైఫ్ అంటే ఏంటని అండర్స్టాండ్ అండర్స్టాండ్ చేసుకుని బతుకుతున్న వాళ్ళు వాళ్ళు అని వాళ్ళ క్యారెక్టర్ పెట్టాం.
అవును. హ్మ్. ఏంటి తెలుసు. హ్మ్. అవును.
ఇవన్నీ మీరు చూసారంటే జనాల దగ్గర ఆటోమేటిక్గా వెళ్తుంది ఇది.
అందులో మీరు పెట్టిన పేరు కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. మన ఇంటికి ఎవరొచ్చినా కానీ మనం చెప్పే మాట, మన వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు చెప్పే మాట అదే కదా.
నేనేం చేశానమ్మా, పిక్చర్కు పబ్లిసిటీ చేసేటప్పుడు నేను టైటిల్ పెట్టాను కదా, మావాకుడు తోరణం పెట్టాను కదా, దాన్ని ప్రింట్ చేశాను, లక్షల మీద ప్రింట్ చేసి ఒక్కొక్క డిస్ట్రిబ్యూటర్ పంపించేశాను.
అవును అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ ఇంట్లో ముందు పెట్టుకున్నారు. అది
ఆ, ఓకే.
ఎంత ఆనందంగా ఉంటుంది.
అవును, ఇంటి గుమ్మాలకు అది పెట్టుకోవడం.
అవును, దీంట్లో చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పవలసి వస్తుంది.
Please sir.
అవునమ్మా, ఏంటంటే షూటింగ్ అంతా జరుగుతూనే ఉంది జరుగుతూనే ఉంది. టైటిల్ ఏం పెట్టాలి ఏం పెట్టాలి ఏం పెట్టాలి మాకు అర్థం కాలేదు. కొత్త ఇది కొత్త సబ్జెక్ట్ కదా, ఎవరి మీద సన్ పర్టికులర్ పర్సన్ మీద పెట్టలేం కదా.
అవును కదా. అవును.
అందువల్ల ఇది ఏంట్రా ఆ టైటిల్ పెట్టడం నేను థింక్ చేస్తూనే ఉన్నాను.
హ్మ్.
నేను ఎప్పుడు కొన్ని ఇది ముందే పెట్టేస్తాను. మా అమ్మగారు అనేది కన్ఫర్మ్ చేసుకున్నాను, హిట్లర్ కన్ఫర్మ్ చేసుకున్నాను.
హ్మ్.
ఇదన్నీ కొన్ని విషయాలు నాకు కొంచెం లేట్ అవుతుంది.